Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ, లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, చేయని వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి good morning, good morning, good morning. Varahi అమ్మ ఆశీస్సులు, యూనివర్స్ ఆశీస్సులు ఎప్పుడు ఎల్ల వేళలా మీ కుటుంబాలపైన మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ లైఫ్లోకి ఏమి ఏంజల్స్ ఏమి ఇవ్వబోతున్నారు, ఈరోజు మీకు ఎలా గడవబోతుంది? ఓకే, మీరు రోజు చూస్తున్నారండి, ఈరోజు మీరు చెప్పింది మాకు రెజనేట్ అయ్యింది అని ఒక్కరన్నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయట్లేదండి. మామూలుగా వేరే వీడియోస్కి అయితే చెప్తున్నారు, కానీ శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. స్పిరిట్ అండ్ గైడెన్స్ అమ్మ వారాహి అమ్మ. చూస్తున్న మా యువర్స్ లైఫ్లో ఈరోజు ఎలా ఉండబోతుంది? 3 of Pentacles, 10 of Pentacles, 4 of Wands, wow, the Chariot once again. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. వన్ సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇస్తాను. Okay, done. I hope కనిపిస్తుంది అనుకుంటాను. ఎస్, చాలా పాజిటివ్గా వచ్చిందండి. I claim this positive reading అని మీరు మీ లైఫ్లోకే యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? Wow, super.
Bottom of the deck, death and rebirth. Okay, కొత్తగా మీలో ట్రాన్స్ఫర్ అవుతున్నారు, మీరు కొత్తగా ఆలోచిస్తున్నారు, మీ లోపల చాలా అవేక్నింగ్ జరిగింది. ఎనీవే ఏదేమైనా సరే మీ లోపల మాత్రం చాలా చాలా మార్పులు, మీరు ఒక క్లారిటీగా ఆలోచించటం ఇలా ఉంది. ఓకేనా? బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. కొత్త ఆశలతో అంటారు కదా, కొత్త ఆశలతో. బయట నుంచి సౌండ్స్ వచ్చినా, ఏ శబ్దం వచ్చినా ప్లీజ్ అండి, నువ్వు చేయండి ప్లీజ్. ఓకేనా? సారీ అండి. Six of wands, victory. Ace of pentacles, new beginning అని చెప్పాను కదా. Seven of cups, sorry eight of cups. గతంలో నుంచి గతానికి బాయ్ బాయ్ చెప్పేసేసి ప్రశాంతంగా మీలో అవేక్నింగ్ జరిగిందని చెప్పాను కదా. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ గతానికి బాయ్ బాయ్ చెప్పేసేస్తున్నారు. మీకు చాలా అవేక్నింగ్ జరిగింది, చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు, మీరు అనుకున్న గోల్కి అయితే రీచ్ అవ్వబోతున్నారు. ఓకేనా? త్రీ ఆఫ్ పెంటికల్స్, చక్కగా గుళ్ళోకి వెళ్ళటం, మీ ఫ్రెండ్స్ని అడగటం, మీలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైనా ఉంటే కొంతమందికి పూర్తిగా ఎండ్ అయిపోయింది. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఎండ్ అయిపోయింది. మీలో చాలా మార్పులు జరుగుతున్నాయని చెప్పాను కదా. చారియట్, చాలా చాలా ఈరోజు మీకు ఎక్కడన్నా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీలో ఎవరికన్నా ఉంటే ఎండ్ అయిపోయిందన్న గుడ్ న్యూస్ అది చాలా స్పీడ్గా మీరు ఊహించుకోనంతగా అతి తొందరలో మీకైతే ఈరోజైతే మ్యాక్సిమం ఈరోజైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఎండ్ అయిపోతుందండి. ఓకేనా? The chariot, మీలో గుడ్ బ్యాడ్ రెండు. ఓకే, కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి కొంచెం ఈగో ఉండొచ్చు, బట్ ఎనీవే ఏదైనా సరే మీకైతే ఈరోజు చాలా అవేక్నింగ్ జరగబోతుంది. మీలో మంచి మంచి పాజిటివ్ ఎనర్జీస్ అయితే రాబోతున్నాయి. మీరు వర్క్లో దేనికోసమైనా వెయిట్ చేస్తున్నా, న్యూ బిగినింగ్ వెయిట్ చేస్తున్నా, మనీ కోసం వెయిట్ చేస్తున్నా, ఈరోజైతే మీకైతే సఫిషియెంట్గా మీరు కోరుకున్నదైతే రాబోతుంది. ఓకేనా? మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నా, ఒకవేళ పెళ్లి చూపులు అయ్యి వాళ్ళు పెండింగ్లో పెట్టేసేసినా, మీకు ఏ ఆన్సర్ చెప్పకుండా ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు పాజిటివ్గా రిజల్ట్ అయితే రాబోతుంది. హ్యాపీ టెన్ ఆఫ్ పెంటికల్స్, మీ ఫ్యామిలీతో చాలా ఎంజాయ్మెంట్లో ఉంటారు. మనీ సఫిషియెంట్గా ఫుల్ ఫ్రంట్గా మనీ రాబోతుంది, ఆనందంగా ఉంటారు. మీరు దేనికోసమైనా వెయిట్ చేస్తున్నది, ఏ సిచ్యువేషన్ కోసమైనా వెయిట్ చేస్తున్న ఆ విషయంలో సెలబ్రేషన్ చేసుకుంటారు. మీ ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఉంటారు.
మీ విష్ అయితే నెరవేరబోతుంది ఈరోజు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి వారాహి అమ్మకి, యూనివర్స్కి, ఏంజల్స్కి, స్పిరిట్ అండ్ గైడెన్స్కి, వాటెవర్ దేనికైనా సరే. ఈ వీడియో కానీ వింటే ఇంత పాజిటివ్గా ఉన్న వీడియో కాబట్టి అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? తప్పకుండా మీకు ఈ ఎనర్జీస్ అన్నీ మీకు చేంజ్ అవుతాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ పాజిటివ్ అంతా మీ లైఫ్లో రావాలని నేను కూడా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీలో చాలామందికి అవేకనింగ్ జరిగిందండి, చాలామంది హీల్ అయ్యారు. మీరు ఎదురు చూస్తున్న మనీ అదైతే లైఫ్లో మీ లైఫ్లోకి అయితే పక్కా రాబోతుంది. మీరు పెళ్లి కోసమైనా వెయిట్ చేస్తున్నా, మ్యారేజ్ ఫిక్స్ అవ్వాలని వెయిట్ చేస్తున్నా, మీరు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు. మీరు కోరుకున్న పర్సన్తో మీ కొంతమందికి మ్యారేజ్ కాబోతుంది. మీ ఫ్యామిలీలో మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. వాటెవర్ ఏదైనా సరే ఈ రోజైతే చాలా చాలా గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. వన్ సెకండ్, మనం త్రీ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ చేద్దాం. చాలా చాలా positive, super. Three of pentacles, five of pentacles. One second. Wow, seven of cups, one more, six. ఇంకేం కావాలి చెప్పండి మనకి? మీరు పాతదానికి బాయ్ బాయ్ చెప్పేసేస్తున్నారు అన్నాను కదా. త్రీ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ తీస్తే ఎవరి లైఫ్లోనైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే, బట్ ఎనీవే మీకు అందరికీ కంగ్రాట్స్, పక్కా ఎండ్ అయిపోతుంది. ఓకే, మీకు మంచి లైఫ్లో ఆఫర్ రాబోతుంది. మీరు దేనికోసమో వెయిట్ చేస్తున్నారు. మీరైతే బిగ్ గుడ్ న్యూస్ అయితే వింటారండి, damn sure. Okay, six of cups. Okay, 6 6. ఓకేనా? 6 అంటే విక్టరీ. ఓకే, ఏంజల్స్ని కూడా అడుగుదాం ఒకసారి. ఈ కార్డ్ ఎందుకు ఉల్టా పల్టా అయిపోతుంది? ఏంజల్స్. ఓకే ఓకే, 1 సెకండ్ అండి, కార్డ్స్ని సెట్ చేస్తున్నా. నాకు జరుగుతుందా, నాకు జరగదా, ఇలాంటివి ఏం ఆలోచించకండి ప్లీజ్. మంచిగా ఫ్రెష్గా మంచి మైండ్తో, పాజిటివ్ మైండ్తో ఈ వీడియో చూడండి. చూడగానే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. అమ్మ వారాహి అమ్మ, వర్క్ కోసం ఎదురు చూస్తున్నా, మీరు ఏదైనా వర్క్ కోసం వెయిట్ చేస్తున్నా, మనీ కోసం వెయిట్ చేస్తున్నా, జాబు వాటెవర్ దేనికైనా సరేనండి, మీకైతే చాలా పాజిటివ్గా ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయండి. ఓకే, హెల్ప్ఫుల్ పీపుల్స్. ఈ కార్డు మనకి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ తీస్తున్నప్పుడల్లా వస్తుందండి. ఎవరికైనా సరే వాటర్ బాటిల్స్ ఇవ్వండి, లేని వాళ్ళకు కొంచెం అన్నం పెట్టండి, బట్టలు ఇవ్వండి. మీకు ఎంత ఉంటే అంత, మీ స్తోమత ఎంత ఉంటే అంత. ఓకేనా? మీరేమి నెగిటివ్గా, నేను చెప్పాను కదా, అసలు ఈ వీడియో చూసినప్పుడు నెగిటివ్గా ఏమాత్రం ఆలోచించొద్దు, పాజిటివ్గానే ఉండండి. ప్లీజ్ పాజిటివ్గా ఉండండి. Within the next few weeks ఇవన్నీ మీ లైఫ్లో అయితే జరుగుతాయి. ఈరోజైతే మీకు పాజిటివ్గా ఉంటుంది. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారో అదైతే మీ లైఫ్లో అయితే రాబోతుంది ఇయర్ ఫ్రమ్ now. ఓకేనా? కొంతమందికి ఇయర్ ఎండింగ్లో కల్లా, కొంతమంది కొన్ని వారాలలోనే. Meditation brings a answer. Okay, మంచి మెడిటేషన్ చేయండి, టెంపుల్స్కి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. ఈరోజు సండే కదా, రిలాక్స్గా ఉండండి. ఇదంతా మీ లైఫ్లో జరిగినట్టుగానే మీరు ఊహించేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ పాజిటివ్గానే ఆలోచించండి. పాజిటివ్గా ఆలోచిస్తే మనం అన్ని పాజిటివ్గానే మన లైఫ్లోకి అయితే వస్తుంది. ఎస్, ఇదండి నా రీడింగ్. ఈరోజైతే మీకు ఇలా జరగబోతుంది. వారాహి అమ్మ మీకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతుంది. ఓకేనా? Thank you. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కానీ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో మాత్రం మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో మాత్రం కింద పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you, bye.